హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. Channel పేరు వివిధ ఆర్ట్స్ అని మార్చానండి, గమనించండి. ఈ మధ్య అరటి మొక్కలు చాలా నాటించానండి. అందులో ఒకటి గెల వచ్చేసింది, అది కూడా చక్కెరకేళి. పక్కనే పపాయ కూడా ఉంది. అయితే ఈ అరటి మొక్క గురించి చెప్పాలంటే ఇది ఒంగోలు దగ్గర పేర్నమిట్టలో మా చిన్న అత్తయ్య ఇచ్చారు నాకు. మా అమ్మాయి చూడండి, ఫస్ట్ టైం చక్కెరకేళి గెల కోస్తుందనమాట. నేనైతే ఎప్పుడు కొయ్యలేదు, ముందు ఆ అదృష్టం తనకే దక్కింది. ఎంత బాగుందో ఫ్రెష్గా కదా. మా అమ్మాయి అయితే మొదటిసారి చూసిందట, అసలు అరటి గెల ఇలా వస్తుంది, కాయలు ఇలా వస్తాయని తనకిప్పుడే తెలిసిందట. అండి కాయ ఇదైతే పగిలిపోయింది కదా అని అక్కడే టేస్ట్ చూసాము. చాలా అంటే చాలా బాగుంది. ఈ పక్కన నాలుగు పిలకలు వచ్చాయి చూడండి, అవన్నీ మళ్ళీ దూర దూరంగా నాటిస్తాను. నెక్స్ట్ కూడా మళ్ళీ అరటి గెల వస్తుంది. గెల అయిపోయిన తర్వాత అరటి చెట్టు ఇలా కట్ చేసి గుంట చేసి పెట్టి అందులో వచ్చే నీళ్లు తాగితే చాలా మంచిది, మినరల్స్ అన్నీ యాడ్ అయి ఉంటాయి అందులో అని విన్నాను. అందుకే మేము కూడా ట్రై చేద్దామని ఇలా శ్రీను అరిటాకు వేసి దాని మీద ఒక క్లాత్ కట్టేసి ఉంచాడు ఆ నైట్ అంతా. అత్తయ్య షేర్ చేసిన ఈ అరటి పిలక ఇంకెప్పటికీ పోదు. ఇలా నాలుగు మొక్కలైంది, మళ్ళీ అవి నాటిస్తుంటాను. అత్తయ్య గుర్తుగా అలా ఉండిపోతుంది మొక్క. మార్నింగ్ వెళ్ళి ఇలా ఓపెన్ చేసామండి. అసలు నీళ్ళు ఉన్నాయి, ఎంత స్వచ్ఛంగా ఉన్నాయంటే మంచినీళ్ళు తాగినట్లు అనిపించిందండి టేస్ట్ అయితే. లాస్ట్లో ఎక్కడో కొంచెం లిటిల్ బిట్ అరటి ఫ్లేవర్ తగిలింది అంతే. కట్ చేసేప్పుడు అలా తొలకలు తొలకలుగా అయ్యింది కదా, అందువల్ల వాటర్ ఫిల్టర్ చేసుకోవాల్సి వస్తుందేమోనని ఇలా ఫిల్టర్ చేసాము. కానీ అసలు ఏమీ రాలేదండి ఫిల్టర్ చేసిన దాంట్లో కూడా. చూడండి, ఇలా రెండు గ్లాసులు నీళ్ళు అయ్యాయన్నమాట. చాలా అంటే చాలా మంచిదంటారు, చాలా మినరల్స్ ఉంటాయి అంటారు, అందుకే ట్రై చేసాం మేము కూడా. ఇక పపాయ కూడా ఒకటి పండి హార్వెస్ట్కి వచ్చింది, అది కూడా శ్రీను చేత కోయించాను. ఆ నీళ్లు మార్నింగ్ తాగాం కదా, మళ్ళీ అదే క్లాత్ కట్టుంచి నీళ్ళు ఎన్ని వస్తాయో ఈవినింగ్ అసలు వస్తాయో రావో చూద్దామని ఉంచాము. నీళ్ళు అయితే వచ్చాయి, స్వచ్ఛంగానే ఉన్నాయి. కానీ తాగుతుంటే ఫ్లేవర్ మాత్రం మార్నింగ్ వచ్చినట్లు కూడా ఆ లైట్ ఫ్లేవర్ కూడా లేదు, మరీ మంచినీళ్ళలానే ఉన్నాయి. కానీ కూలింగ్ ఎక్కువ ఉండి సైనస్ అలా ఉన్న వాళ్ళకైతే మాత్రం కొంచెం నస, గొంతు నస వస్తుందేమో అనిపించింది నాకు. కోసిన తర్వాత మూడవ రోజుకి ఇలా పండాయి. ఇప్పుడు కట్ చేస్తున్నాం అనమాట. అపార్ట్మెంట్ చుట్టూ కొంచెం ప్లేస్ ఉంటేనే ఇలా పపాయ, బనానాసు ఇవన్నీ వస్తున్నాయే, ఇంకా కొంచెం ప్లేస్ ఉంటే ఇంకెంత బాగుండేది దేవుడా అనిపించింది నాకైతే. అవకాశం ఉంటే అరటి మొక్క తప్పకుండా పెంచుకోండి. ఇందులో వేస్ట్ పోయేది ఏముండదు, అంతా మనకు ఉపయోగపడేదే ఉంటుంది. దేవుడికి కూడా అన్నిటికంటే అరటి పండే శ్రేష్టం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.